హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. శుక్రవారం రోజు ఉదయం వ్లాగ్ అండి ఇది. నేను ఏ విధంగా పూజ చేసుకుంటానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేశానన్నమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా ఊడ్చి తుడిచేసేసుకొని నీట్గా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత గడపకైతే పసుపు అయితే రాస్తున్నానండి. ఇది చూస్తూ ఉండండి, నేను ఒక విషయం అయితే చెప్తాను ఇక్కడ మీకు. దయచేసి యూట్యూబ్లో ఈ పూజ చేయండి, ఆ పూజ చేయండి అని చెప్పే వాళ్ళ వీడియోలు ఫాలో అవ్వద్దండి. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అది మాత్రం చేసుకోండి, సరిపోతుంది. ఈ మధ్య నేను బాగా గమనిస్తున్న వీడియో ఏంటంటే, వంటింట్లో కిచెన్లో ఆగ్నేయ దీపం అని స్టవ్ దగ్గర దీపాలు వెలిగించి అలంకరణ చేసి అలా పెడుతున్నారు. గ్యాస్ స్టవ్ పక్కనే ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఇంట్లో అందరికీ ఎంత నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఇంట్లో ఇన్ని దీపాలు పెట్టమని ఏ శాస్త్రము చెప్పలేదండి. మనం ఎక్కడైతే దేవుణ్ణి పెట్టుకుంటామో, మనం దేవుడి మందిరం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ దీపారాధన చేస్తే సరిపోతుంది. అలాగే తులసికోట దగ్గర, తులసికోట ఎప్పుడు ఇంట్లో పెట్టుకోం కదండి మనం. అపార్ట్మెంట్ అయితే బాల్కనీలో పెట్టుకుంటాం, ఇండిపెండెంట్ హౌస్ అయితే పెరట్లో పెట్టుకుంటాం. అక్కడ దీపారాధన చేసుకోవచ్చు. అంతేగాని వంటింట్లో ఒక దీపం, దేవుడి దగ్గర ఒక దీపం, హాల్లో ఒక దీపం, ఇన్ని దీపాలు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఏ శాస్త్రము కూడా ఇది చెప్పలేదు. దయచేసి మూఢనమ్మకాలకు పోయి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. అసలు యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు ఎన్ని రకాల ఉప్పు దీపాలని, గుమ్మం దగ్గర కూడా దీపాలు ఎందుకు పెడతారండి? రోజు పెట్టాల్సిన అవసరం లేదండి. కార్తీక మాసంలోనో అలా ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు మాత్రమే, నాకు తెలిసి దీపావళికి అలా అయితేనే గుమ్మం దగ్గర కూడా దీపాలు పెడతారు. కానీ ప్రతిరోజు కూడా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీపాలు పెట్టడం ఇవన్నీ అసలు మన సాంప్రదాయం అయితే కాదు నాకు తెలిసి. అవన్నీ ఎవరు ఫాలో, అది మీ ఇష్టం, ఫాలో అవుతే అవ్వండి, మీ ఓపిక మీ ధైర్యం. కానీ దయచేసి నా వీడియోస్ ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, నేను ఇంతకుముందు కుంకుమార్చన చేసుకుంటాను అనేసి ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. దానికి 40,000 వ్యూస్ పైనే వచ్చే, ఇంకా వీడియో వెళ్తూనే ఉంది. సో నా ఛానల్ కూడా ఇలా అయిపోతుందేమోనని భయం పట్టుకుంది నాకు. అందుకనే క్లియర్గా చెప్తున్నానండి, నేనేం చేసుకుంటున్నానో అది మాత్రం చూపిస్తున్నాను, కానీ మిమ్మల్ని ఫాలో అవ్వమని అయితే కాదు. అయితే నష్టం కూడా ఏమీ లేదండి. కుంకుమార్చన చేసుకోవడం వల్ల నష్టమైతే ఏమీ ఉండదు. కాకపోతే వంటింట్లో దీపాలు పెట్టడము, గుమ్మం దగ్గర దీపాలు పెట్టడము, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేయడము, మనం ఇంట్లో శుచిగా శుభ్రంగా ఉంటే చేసుకోవచ్చు ఇవన్నీ. ఒక ఛానల్ చూస్తున్నానండి నేను, దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు. నేను ఎప్పటి నుంచో విషయం చెప్దాం అనుకుంటున్నాను.
ఇంట్లో పెద్ద విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నారండి, నిష్టగా చేస్తున్నామని. పక్కనే నాన్ వెజ్ వండుతున్నారు. తినేవాళ్ళు వండుకోవచ్చు, తప్పని నేను చెప్పడం లేదు. కనీసం అలా పూజ చేసిన రోజైనా ఆగాలి కదా, అది కూడా లేదనమాట. సో వాళ్ళు చేసే పూజలు ఎంతవరకు కరెక్ట్, అవి మీరందరూ ఎలా ఫాలో అవుతున్నారన్నది ఆ కింద ఎన్ని కామెంట్లో తెలుసా, మేము ఇచ్చేస్తున్నాం అది చేస్తున్నామని. వాళ్ళే తప్పు చేస్తున్నారు, దాన్ని మీరు ఇంకా ఎంకరేజ్ చేసి మీరు ఇంకా తప్పు చేస్తున్నారని దయచేసి గమనించగలరు. అలాంటివి అయితే చెయ్యొద్దండి ప్లీజ్. ఆవిడ ఏం చెప్పారంటే, నేను నాన్ వెజ్ తినను కానీ మా ఇంట్లో వాళ్ళ కోసం వండాలి కదా అంటున్నారు. అలాంటప్పుడు ఆ పూజ చేయకుండా ఉంటే బాగుంటుంది. దేవుడు ఏ పూజ చేయమని అయితే ఏ దేవుడు మనకు చెప్పలేదండి. ఇవన్నీ మన పెద్దవాళ్ళ నుంచి ఇప్పుడు నేను చేస్తున్నవి ఇవన్నీ కూడా మా ఇంట్లో మా అత్తగారు చేసేవారనమాట. మా అమ్మగారిది కూడా నేను ఇక్కడ ఫాలో అవ్వడం లేదండి. పెళ్ళైన ఏ ఆడపిల్లైనా అత్తగారింటిదే ఫాలో అవ్వాలి. నేను కూడా మా అత్తగారు ఎలా చేసేవారో అదే నేను చేస్తున్నాను ఇప్పుడు. అంతేకాని యూట్యూబ్ వీడియోస్ అయితే ఫాలో అవ్వద్దని చెప్పను. మంచి చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అంతకన్నా చెడు చెప్పే వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. సో ఇలాంటి వీడియోస్ చేస్తేనే వ్యూస్ కూడా వస్తున్నాయి జనాలకి, అందుకనే వాళ్ళు చేస్తున్నారు. మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు చేస్తున్నారండి. చూడడం తప్పైతే కాదు, దయచేసి ఫాలో అయితే అవ్వద్దండి. ఇంక ఇక్కడ నేను గడప దగ్గర అంతా పూజ, సారీ ఏదో చెప్తూ ఏదో మాట్లాడేశాను, తప్పుగా చెప్పుంటే దయచేసి క్షమించండి. అవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి నాకు, ఎందుకు ఇలా ఎంకరేజ్ చేస్తున్నారని అయితే అనిపిస్తుంది అనమాట. పూజ చేసుకోవడం అయితే తప్పైతే కాదండి. పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఇంట్లో ఉంటే ధూపదీప నైవేద్యాలు కంపల్సరిగా ఉండాలన్నమాట. అవి లేనప్పుడు అలా దీపాలు ఇంట్లో పెద్ద విగ్రహాలు, ఈ మధ్య అయితే ఒక వీడియోలో చూశానండి నేను, ఇంట్లో ధ్వజస్తంభం పెట్టి కూడా పూజ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ధ్వజస్తంభం అసలు ఇవన్నీ సేల్ చేసుకోవడానికి షాప్స్ వాళ్ళు, ఇత్తడి సామాన్లు తయారు చేస్తున్న వాళ్ళు పెడుతున్న కొత్త పద్ధతులండి ఇవన్నీ. ఎవ్వరు ఇంట్లో ధ్వజస్తంభం అయితే పెట్టుకొని పూజ చెయ్యరు, చెయ్యకూడదు కూడా. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. వీడియోస్ చూస్తుంటే చాలా బాధ వస్తుందండి, ఎందుకు ఇవన్నీ ఇలా ఎంకరేజ్ చేస్తున్నారని. సో ఇంక ఇక్కడైతే ఇంకా ఈ టాపిక్ అయితే వదిలేస్తున్నానండి. ఎవరిష్టం వాళ్ళదే, కానీ కొంచెం ఎందుకో చెప్పాలనిపించింది అనమాట, అందుకని చెప్పాను. ఇంక ఇక్కడైతే పూజకు అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇక్కడ పువ్వుల్లో అయితే కొంచెం జవాది అయితే కలుపుతున్నాను అనమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, పువ్వులకి మంచి సువాసన వస్తుంది, ఇల్లంతా కూడా మంచి సువాసన ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఒక రోజంతా ఉంటుందండి ఇది. అందుకని నేను పువ్వుల్లో కొంచెం జవాది అయితే కలుపుతున్నాను. ఇక్కడ నేను కుంకుమార్చన చేసే లక్ష్మీదేవి విగ్రహం కూడా చాలా చిన్నదండి. ఇంట్లో ఇల్లాలు చేయి బొటని వేలు ఎంత ఉంటే అంత విగ్రహాలు మాత్రమే ఉండాలి, అంతకన్నా పెద్ద విగ్రహాలు ఇంట్లో పెట్టుకోకూడదని మా పెద్దవాళ్ళు చెప్పారనమాట. అందుకని నేను ఇవన్నీ కూడా మా అత్తయ్య గారివేనండి. నేను స్పెషల్గా అయితే ఏమీ కొనలేదు, మా అత్తగారి దగ్గర నుంచి వస్తున్నవే అనమాట ఇవన్నీ. ఎన్నో దగ్గర దగ్గర 50-60 ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నవే ఇంట్లో ఇవన్నీ. కొత్తగా నేనైతే ఏమీ తీసుకురాలేదు.
ఇంక ఇక్కడ ఏకహారతితో దీపం అయితే వెలిగించానండి. వెలిగించిన తర్వాత అయితే ఇంకా ఊదొత్తులు కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను దేవుడి దగ్గర కూడా మాకు చిన్న గట్టు అయితే ఉందండి. ఆ గట్టు మీద కూడా ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామంలో లలిత అష్టోత్తరం అయితే లక్ష్మీ అష్టోత్తరం చదివిన తర్వాత అయిపోయిన తర్వాత విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం కూడా చదువుకుంటానండి. కానీ ఇప్పుడు కాదు, పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత ప్రతి శుక్రవారం అయితే లలిత అయితే చదువుతాను. మనకి చదవటం రాకపోతే కనీసం ఫోన్లో అయినా పెట్టుకోవచ్చండి. కానీ తప్పు మాత్రం చదవకూడదు. చదవటం రాకపోతే తప్పేమీ కాదు. నాకు కూడా పెళ్ళయ్యే వరకు లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం చదవటం రాదండి. మా ఇంట్లో అయితే మా పద్ధతులు వేరు, మా అత్తయ్య గారి పద్ధతులు వేరు అనమాట. నేను తర్వాత చెప్తాను అది. ఈ వీడియోలో అయితే షేర్ చేయదలుచుకోలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాతే నేను ఈ పూజలు తర్వాత మా అత్తయ్య గారిని చూసి అన్నీ నేర్చుకున్నాను. లలిత సహస్రనామం చదవడం కూడా పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నానండి నేను. పెళ్ళికి ముందైతే నాకేమీ రాదు. ఇంక ఇక్కడ అష్టోత్తరం అయితే అయిపోయిన తర్వాత వెండి పువ్వులతో కూడా పూజ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఈరోజు నైవేద్యానికి ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేవు. నేను కూడా ప్రసాదం ఏమీ రెడీ చేయలేదండి. పాలు మాత్రం పెట్టానన్నమాట. ఈ దేవుడికి నైవేద్యం పెట్టే పాలు ఎప్పుడు కూడా వేడి చేయని పాలే పెట్టాలండి. అంటే పచ్చి పాలు మాత్రమే నైవేద్యానికి వాడాలని చెప్తూ ఉంటారు. వేడి చేసిన పాలు అయితే నైవేద్యం పెట్టకూడదండి. ఇక్కడ నేను ఈరోజు నైవేద్యం కోసం పాలు మాత్రమే పెట్టాను. ఇంట్లో ఫ్రూట్స్ కూడా ఏమీ లేవు. ఇంకా కుంకుమార్చన అయిపోయిన తర్వాత అయితే హారతి ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఇంట్లో అంతా ఈ విధంగా సాంబ్రాణి అయితే చూపిస్తున్నానండి. ప్రతి శుక్రవారం ఈ విధంగా సాంబ్రాణి అయితే చూపిస్తాను. మంచిదండి, దోమలు పురుగులు అలాంటివన్నీ రాకుండా ఉంటాయన్నమాట ఇంట్లో. ఇల్లు మొత్తం వేస్తానండి, బెడ్రూములతో సహా కిచెను, బెడ్రూములు. మాది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. కిచెన్లో, బాల్కనీలో కూడా చూపిస్తాను. ఇంక ఈ విధంగా మొత్తం అంతా కూడా సాంబ్రాణి అయితే చూపిస్తున్నానండి. ఇంకా పూజ అంతా అయిపోయేసరికి 7 అయిందనమాట. ఇంకా బాక్సులు అయితే పెట్టాలండి. 9 o'clockకి పాపకి స్కూలు. ఒక 10 నిమిషాల ముందు వెళ్తే సరిపోతుంది. స్కూల్ పక్కనే అనమాట. ఒక 10 నిమిషాల ముందు వెళ్తే సరిపోతుంది. ఇంక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే బాక్సులు అయితే పెడతానమాట. పొద్దున్నే పూజ చేసేసుకుంటున్నానండి. లేదంటే 9 తర్వాత చేయాల్సి ఉంటుంది. మళ్ళీ చాలా లేట్ అయిపోతుంది పూజ. అందుకని శుక్రవారం రోజు ఒక అరగంట ముందే లేచి ఈ విధంగా పూజ అయితే చేసేసుకుంటాను. ఇక్కడ ఉల్లీలో అయితే ఫ్లవర్స్ వేస్తున్నానండి. ఈ ఫ్లవర్స్ వేసే వాటర్లో కూడా కొంచెం అయితే నేను జవాది కలిపాను. 2 రోజులకు ఒకసారి పువ్వులు అయితే మారుస్తానమాట. గుమ్మం ఎదురుగా ఈ విధంగా అయితే పెడతానండి. ఇది పెడితే మంచి జరుగుతుంది అది ఇది అని కాదండి, జస్ట్ బాగుంటుంది చూడటానికని మాత్రమే పెడుతున్నాను అనమాట.
ఈశాన్యంలో చెంబులో పువ్వు నీళ్లు పెట్టి దీపాలు వెలిగించడం ఇలాంటివన్నీ నేనైతే ఏం చేయనండి, ఎప్పటికీ చేయను, ఇప్పుడే కాదు. ఇంక ఇక్కడైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇదండి శుక్రవారం రోజు నేను ఏ విధంగా పూజ చేసుకుంటానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఎవరినైనా నొప్పించి ఉంటే దయచేసి క్షమించండి, నాకు అనిపించింది నేను చెప్పాను. తప్పుగా మాట్లాడి ఉంటే కూడా సారీ అండి. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. dailyvlogs అయితే నా ఛానల్లో వస్తాయి.